మయన్మార్లో రెండు ప్రభుత్వాలు, ఒకటి మిలిటరీ ప్రభుత్వం, రెండు రెబల్ ప్రభుత్వం. ఈ రెబల్ అధీనంలో ఉన్నటువంటి మిలిటరీ వాళ్ళు ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ దాడులు చేస్తున్నారు. మొన్న కూడా మ్రాక్యూ అనే ఆసుపత్రిపై దాడి చేశారు. ఆ దాడిలో రోగులు, సిబ్బంది కలిపి 34 మంది చనిపోతే 80 మంది గాయపడ్డారు. ఇప్పుడు వీళ్ళందరికీ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఈ మరణించినటువంటి వారే కాకుండా ఈ గాయపడినటువంటి వారికి కూడా ట్రీట్మెంట్ జరగడానికి పూర్తిగా ఇబ్బంది సృష్టిస్తుంది మిలిటరీ ప్రభుత్వం. అయితే ఈ దాడికి ఎక్కడా కూడా మిలిటరీ ప్రభుత్వం బాధ్యత వహించలేదు. ఆసుపత్రిని పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా నాశనం చేసేసింది, అంటే ధ్వంసం చేసేసింది. అక్కడ ఉన్నటువంటి కార్లు, బైకులు అన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి. ఇంత దారుణాలకి ఒడిగడుతుంది మిలిటరీ ప్రభుత్వం. మరొక వైపు ఏమొచ్చేసి ఈ రెబల్ ప్రభుత్వం కూడా మళ్ళీ ఇలాంటి దారుణాలే చేస్తుంది మిలిటరీ అధికారంలో ఉన్నటువంటి ప్రాంతంలో. అంటే ఇరు వర్గాలు కూడా ఒకరికొకరు ప్రతిదాడులు చేసుకోవడం వల్ల సామాన్య ప్రజలే అక్కడ చనిపోతా ఉన్నారు ఎక్కువగా. దీనికి తోడు అప్పుడప్పుడు భూకంపాలు కూడా వస్తున్నాయి. అంటే ఎన్ని దేశాలు ఈ విధంగా నాశనం అవుతున్నాయో చూడండి. సిరియాలో కూడా ఇలా రెండు ప్రభుత్వాలు, ఇప్పుడు పాకిస్తాన్లో కూడా రెండు ప్రభుత్వాలు, బంగ్లాదేశ్లో కూడా రెండు ప్రభుత్వాలు. అంటే అవామీ లీగ్కి చెందినటువంటి అధ్యక్షుడు ఉంటాడు, మహమ్మద్ యూనుస్కి చెందినటువంటి ఈ యొక్క ప్రధాని ఉంటాడు. ఇక్కడ అధ్యక్షుడు కింద స్థాయిలో ఉంటాడు, ప్రధాని పై స్థాయిలో ఉంటాడు. కానీ వీళ్ళిద్దరికీ పడదు. ఇలా ఎన్నో దేశాల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. అలాగే చైనాలో చూసుకున్నట్లయితే మొత్తం నియంత. వాళ్ళు అభివృద్ధి చెందారు, బాగానే ఉంటారు, దేశ ప్రయోజనం కోసమే ఉంటారు. కానీ నియంత, స్వేచ్ఛగా ఉండడానికి లేదు. అంటే మన దేశం ఎంత స్వేచ్ఛ ఆలోచించండి. కొంచెం ప్రజలు కూడా క్రమశిక్షణతో ఉంటే ఈ దేశం ఇంకా ముందుకు వెళ్తుంది. అయితే మిగతా దాడులు, దేశంలో ఉన్నటువంటి దేశద్రోహులు ఎప్పుడు ఉంటూనే ఉంటారు. వాళ్ళ గురించి మనం ఇంకా చాలా చేయాలి, చాలా మాట్లాడుకోవాలి. కానీ మనలో చిన్న క్రమశిక్షణ అనేది ఉండాలి. అంటే గ్రామాల్లో చూసుకున్న, మన వీధుల్లో చూసుకున్న ఎంత చెత్త ఉంటుందో, ఎంత దౌర్భాగ్యం ఉంటుందో అది కూడా మనం గమనించుకోవాలి. అంటే మన గ్రామాల్లో లేదా మనం ఉంటున్నటువంటి వీధుల్లో కూడా చెత్త విపరీతంగా పేరుకుపోతుంది కదా, దాని గురించి మాట్లాడతాం.